హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈ వర్క్ చూడండి ఎంత బాగుందో. మనకి ముడికుట్టులో వస్తుందండి. వర్క్ అయితే చాలా బాగుంటుంది ఫినిషింగ్. శారీలో వచ్చేసి కలర్ కాంబినేషన్స్ అన్నీ ఉన్నాయి. మనం కావాలంటే అన్ని యూస్ చేసుకోవచ్చు, లేదా ఓన్లీ టూ కలర్స్తో యూస్ చేసుకోవచ్చు. బట్ నేనైతే అన్ని కలర్స్ యూస్ చేశాను, బాగుండాలని కలర్ఫుల్గా. చూడండి ఎంత నీట్గా ఉందో. ఫినిషింగ్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. గోల్డ్ శారీ వచ్చేసి బ్లూ కలరు, గ్రీన్ వచ్చేసి పళ్ళులో కొంచెం ఉందని యూస్ చేశాను. ఎక్కువ బ్లూ కలర్ ఉందనేసి బ్లూ డాట్స్ కూడా పెట్టాను. హ్యాండ్కి వచ్చేసి ఇలాగ వేసేసి పైన డాట్స్ పెట్టాను. నెక్ చూసేసండి, రౌండ్ నెక్ వస్తుంది. మొత్తం కొంచెం లైట్గా అనమాట కట్ వర్క్లో వస్తుంది, కానీ ముడి కుట్టుకండి, చాలా బాగుంది. ఇదేంటంటే నేను నార్మల్గా పిక్లో చూసినప్పుడు కొంచెం బ్రాడ్గా అనిపించింది, కానీ అంత బ్రాడ్ ఏం లేదండి, నైస్గా వస్తుంది వర్క్. మా వీడియోస్ ఎవరైనా చూస్తూ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారా పింక్ కలర్ కాంబినేషన్లో ఎంత బాగుందో. ఇది ఫ్రంట్ నెక్, ఇందాక బ్యాక్ నెక్ చూసారు కదా, ఫ్రంట్ నెక్. స్టోన్స్ కూడా చాలా తక్కువ పెట్టింది. శారీ కలర్ ఇదిగోండి బ్లూ కలర్. తర్వాత వచ్చేసి లైట్ గోల్డ్ ఉంది, బట్ నేనైతే డార్క్ గోల్డ్ యూస్ చేశాను. బ్లౌజ్లో బార్డర్ డార్క్ గోల్డ్ వచ్చేసిందని. శారీ పళ్ళులో గ్రీన్ కలర్ ఉందని గ్రీన్ యూస్ చేశానండి. చాలా బాగుంది, ఎవరైనా వేయించుకోవచ్చు. ముడి కుట్టు సింపుల్ వర్క్ కావాలన్నా హెవీగా కావాలన్నా ఉంటుంది ఇందులో. Thank you for watching.